కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలని ఓర్చుకోలేక రూరల్ మండలం కావచ్చు, ఎటు ఎటు పంచాయతీకి వెళ్ళినా రోడ్లన్నీ సరిచేసే క్రమం అక్కడ పని జరుగుతుంది. కొన్ని వందల కోట్ల రూపాయలతో గ్రామాభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడతా రాష్ట్రాన్ని సరిచేసే కార్యక్రమంలోకి ముందుకెళ్తున్నారు. మోడీ గారు కూడా ఇక్కడ అద్భుతంగా పాలన జరుగుతుంది కాబట్టే మోడీ గారి ఆశీస్సులు, ఫండ్ ఇవ్వటం, గ్రాంట్ రిలీజ్ చేయటం అనేది జరుగుతుంది. ప్రజలందరికీ ఇవి తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర జబ్బుతో బాధపడుతుంది కాబట్టి ఆ జబ్బుకు విరుగుడు ఆల్రెడీ మొన్న జరిగింది. ఇక మున్ముందు కూడా ఆ జబ్బు తగ్గదు. ప్రజలు వాళ్ళకు గుణపాఠం చెప్తారని తెలియజేసుకుంటూ బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, జనసేన పార్టీ నాయకుల తరఫున ఈ యొక్క మీడియా సమావేశాన్ని నిర్వహించి ప్రజల ముందు వాస్తవాలు ఉంచాం కాబట్టి ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని గౌరవించి ముందుకు నడిపించాలని కోరుకుంటూ హృదయపూర్వక నమస్కారాలు. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.